హైదరాబాద్ మాసబ్ ట్యాంక్ వద్ద మహంకాళి బోనాల ఉత్సవాల్లో పాల్గొన్న రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న మంత్రి, రాష్ట్రంలో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని అమ్మవారిని కోరిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో కేశవరావు, పోచారం శ్రీనివాసరెడ్డి, హనుమంతు, నరసింహారెడ్డి, గుడి వ్యవస్థాపకులు దశరథ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ,
మాసాబ్ ట్యాంకులో ఉన్న అమ్మవారి ఆలయంలో పెద్దలు దశరథ రెడ్డి అన్న ఆహ్వానం మేరకు ఈ బోనాల కార్యక్రమంలో పాల్గొనడం నేను మరియు గౌరవ శాసనసభ్యులు నాగరాజు గారు. ఆ అమ్మవారి ఆశీర్వచనం అందరిపైన ఉండి రాబోయే కాలంలో అందరూ ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో, మంచి సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలతో అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ అమ్మవారిని ప్రార్థన చేసినాం.
బోనాలు తెలంగాణలో శ్రావణ మాస బోనాలు అంటే చాలా శ్రేష్టమైన పండుగ. ఆషాఢ మాసానికి కంటే శ్రావణ మాసము ఎక్కువ ప్రాతినిధ్యం వహిస్తుంది బోనాలు అని అంటేనే. అలాంటి బోనాలు దానికి మేము కొన్ని టెస్టులు కూడా పెట్టాం. మా ఇక్కడ ఉన్న మా సహచరులు ఏంది, మాకు తెలిసిన వాళ్ళందరూ, అరే సార్ మనం కూడా ఆషాఢ మాసం చేద్దాం సార్ అక్కడ చేసినట్టు అని అంటే 2 సార్లు ట్రై చేస్తే క్యాన్సిల్ అయింది. అంటే ఆమెకు ఇష్టం లేదు అమ్మవారికి, ఆమెకు బోనాలు ఆషాఢ మాసంలో చేసేది ఆమెకు ఇష్టం లేదు. కాబట్టి శ్రావణమాసం అప్పటి నుంచే ఇప్పటిదాకా నేను అనుకుంటా ఇదే సోకాల్ దానం నాగేందర్ ఈ ఎదురుగుండా కింద కూర్చొని చేసిపోయేది అప్పుడు. అంటే ఎన్నేళ్ల కింద సంగతి చెప్పండి. అంటే నియర్లీ 45 ఇయర్స్ నుంచి బోనాల పండుగ నడుస్తుంది. ఆమె చేపించుకుంటుంది, నడుస్తుంది కాదు, ఆమె చేపించుకుంటుంది. ఆ బోనంలో ఎంత పవర్ ఉన్నదని మేము అన్నీ సర్చ్ రీసెర్చ్ చేసి.